కుప్పం మండల పరిధిలోని పొన్నంగూర్ గ్రామంలో చాముండేశ్వరి ఆలయానికి తాళాలు వేశారు. గ్రామంలో వెలిసిన శ్రీ చాముండేశ్వరి అమ్మవారికి ప్రతి మంగళ శుక్రవారాల్లో విశేష పూజలు నిర్వహించడం ఆనవాయితీ. అయితే అందుకు విరుద్ధంగా గత 10 రోజుల క్రితం రెండు వర్గాల ప్రజలు ఆలయం తమదేనంటూ తాళాలు వేశారు. దీంతో అమ్మవారికి పూజలు నిలిచిపోయాయి. ఇదిలా ఉండగా పున్నంగూరు గ్రామ సమీపంలో టి సదుమూరు గ్రామంలో వెలిసిన శ్రీ కదిరి నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు శుక్రవారం ముగిశాయి. నరసింహస్వామి చెల్లెలుగా చాముండేశ్వరి అమ్మవారిని భావించి సోమవారం ఆలయ ప్రాంగణంలో పొంగళ్లు పెట్టడానికి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం ఆనవాయితీ. అదే సమయంలో ఆలయం తమదేనంటూ రెండు వర్గాల ప్రజలు తాళాలు వేయడంతో సమస్య కుప్పం పోలీస్ స్టేషన్కు చేరింది.
నమస్కారం. మా మల్లానూరు పంచాయతీ కుప్పం మండలంలో మల్లానూరు పంచాయతీ తీసదుమూరు గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దాదాపు 100 సంవత్సరాలకు పైన నుండి అక్కడ బ్రహ్మోత్సవాలు చేసుకుంటూ అక్కడ వచ్చేసి వంశపారంపర్య ధర్మకర్తగా కమిటీ మెంబర్లుగా నియమించుకున్న అప్పటి నుండి వాళ్ళ వంశంతో ద్వారా అదే వంశపారంపర్య అర్చకులుగా పూజారులుగా సదుమూరుకు సంబంధించినటువంటి వాళ్ళు వంశస్థులు ఆ గుడికి పూజ చేస్తూ మిగతా 11 గ్రామస్తులు 11 రోజులు బ్రహ్మోత్సవాలు రోజుకొకరు ఉత్సవాలు చేస్తూ అక్కడ అయిన తర్వాత అందరూ కలిసి అన్ని గ్రామాల్లో కలిసి ఒక రోజుకు ఒక ఉత్సవం చేసేసి దాని తర్వాత అదేవిధంగా అందరూ కలిసి ఆ 11 ఉత్సవాలు ఒకరోజు లక్ష్మీ నరసింహస్వామికి చెల్లెలుగా భావిస్తూ ఇక్కడ పొన్నాంగూరు గ్రామంలో చాముండేశ్వరి దేవస్థానం అది కూడా ఎప్పుడూ అక్కడ బ్రహ్మోత్సవాలు అయిన ఆ వారంలోనే ఓ రోజు అక్కడ బ్రహ్మోత్సవంగా దాన్ని కూడా చేస్తూ 11 గ్రామస్తులు వచ్చి అక్కడ పొంగులు పెట్టి అమ్మవారికి అన్ని మొక్కులు తీర్చుకొని పోతూ ఉన్నారు. 100 సంవత్సరాల్లో పైన నుండి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు 11 ఉత్సవాలు కాకుండా ఇప్పుడు ప్రస్తుతము ఇక్కడ కొంతమంది నాయకులు వైసీపీకి సంబంధించినటువంటి వారు వాళ్ళు సంబంధించినటువంటి వారు ఆ విధంగా గ్రామస్తులు అక్కడ 15 సెంట్లు భూమి ఉంది, దాన్ని కబ్జా చేయడానికి ఆ దేవస్థానానికి బీగం వేసినారు. ఆ ఊరికి గౌడైనటువంటి శక్తిగా అనే అటువంటి ఆయన ఆ ఊరి గుడికి బీగాలు వేసి ఇప్పుడు 11 ఉత్సవాలలో తెల్లారిపోయి చూస్తే పూజారి 11 ఉత్సవాలకు చెప్పినాడు, ఈ విధంగా గుడికి బీగాలు వేసినారని చెప్తే 11 ఉత్సవాలు చూస్తే అక్కడ బీగాలు వేసి పెట్టినారు. ఈ విధంగా దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు. మాకు మా వంశమే కాదు, 11 ఉత్సవదారులు కలిసి చేసినటువంటి గుడి, 11 ఉత్సవాలకు సంబంధించినటువంటి గుడి, అది ఒకరికి సంబంధించింది కాదు, పొన్నాంగూరు గ్రామస్తులకు సంబంధించింది, మల్లానూరు టీ సదుమూరు, హనుమాన్ కొట్టాలు, బండేపు కొట్టాలు, జీడూరు, కృష్ణాపురం, ఇటువంటి ఎన్ని గ్రామాలకు, జంపనూరు, ఇంత గ్రామాలకు సంబంధించినటువంటి దేవస్థానం అది. ఇప్పుడు వాళ్ళు ఏం డిమాండ్ చేస్తారు, గుడి మాది అంటా ఉన్నారు. ఇంతవరకు మాది అని ఎవరు అనలేదు, అందరూ కలిసి మెలిసి చేసుకొని పోతా ఉన్నాము. ఇప్పుడు వాళ్ళు ఎక్కువ దౌర్జన్యము దాన్ని చేసి బీగాలు వేసినారు. ఈ యొక్క బీగాలు వేసిన దానికి మేము ఈరోజు కుప్పం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము. మేము అడిగితే మా మీద దౌర్జన్యానికి వస్తారు. అందుకే కుప్పంలో పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారి దగ్గర కంప్లైంట్ ఇచ్చినాము. వాళ్ళు మాకు న్యాయం చేయాలని మీ అందరి ద్వారా తెలియజేసుకుంటున్నాము.